మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor MLV Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం 99,999 రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ 1 నుండి ఏప్రిల్ 30 వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 8977731258 మరియు 7699699499. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఏలూరు జిల్లా లింగపాలెం చింతలపూడి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో మినీ మహానాడు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Eluru parliament MP Putta Mahesh Yadav, Denduluru MLA Chintamaneni Prabhakar తో పాటు ఆప్కాస్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, చింతలపూడి మాజీ ఎమ్మెల్యే గంటా మురళి, రాష్ట్ర అధికార ప్రతినిధి శామ్ చంద్రశేషు, జగ్గవరపు ముత్తారెడ్డి, మండల అధ్యక్షులు చలపతి గుత్త పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఆప్కా చైర్మన్ గన్ని వీరాంజనేయులు గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి, దెందులూరు ఎమ్మెల్యే గారు, అలాగే సంగ రోషన్ గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే గంటా మురళి గారు, ముత్తారెడ్డి గారు, దాసరి శేషు గారు, అలాగే mandal party presidents, town presidents, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సీనియర్ లీడర్లు అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చింతలపూడి కాన్స్టిట్యున్సీలో చాలా వరకు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. మొన్ననే ఇక్కడ small scale industry, medium segment industries పెట్టడానికి 70 ఎకరాల కింద ఒక భూమిని ఫైనలైజ్ చేశారు. చేసి ఇండస్ట్రీస్ రావడానికి ఆ పనులు కూడా ఇవాళ మొదలవుతున్నాయని కూడా మీకు చెప్తున్నాం. అలాగే ఇవాళ అందరి కోరిక మేరకు పోయినసారి కూడా చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి చాలాసార్లు ఎలక్షన్ క్యాంపెయినింగ్లలో చెప్పాం. ఇవాళ
మినీ మహానాడే కాదు, ఇది జిల్లా మహానాడులా నిర్వహిస్తున్నటువంటి చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా మరి మీ అందరి అభిమాన నాయకుడు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రోషన్ కుమార్ గారు కానీ, మరి గంటా మురళీ గారు కానీ, వేదిక అలంకరించినటువంటి పెద్దలు కానీ, ఇంతకు ముందు ప్రసంగించి వెళ్ళినటువంటి ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ అందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున స్వాగతం పలుకుతూ చాలా సంతోషం. ఎందుకంటే వాతావరణం కొంతగా ఇబ్బంది పెడుతుందని భయపడుతున్న సందర్భంలో వానదేవుడు కూడా మంచి అవకాశం ఇచ్చి ఏసీలో జరుపుకునే అవకాశం లాగా గాలుపు లేకుండా మంచి చల్లని వాతావరణంలో మనకి ఈ సభ జరుపుకుంటా అవకాశం వానదేవుడికి కూడా thanks చెప్తూ, మరి తమ్ముడు ఇందాక పలు తీర్మానాలు ప్రవేశపెట్టాడు. ఆ తీర్మానాలని
ప్రసక్తి లేదు అనే విధంగా 4 మండలాల నుంచి వచ్చిన నా యొక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పాదాభివందనం చేస్తున్నాను. మరి అందరం కూడా ఒకసారి కూర్చొని మినీ మహానాడు ఎక్కడ పెడదాం అనుకున్నప్పుడు అందరూ కూడా యునానిమస్ గా లింగపాలెం మండలంలో పెడితే బాగుంటుందని అనుకుని మండల పార్టీ అధ్యక్షుడైన గనమల్లి చలపతిరావు గారికి, అలాగే పెద్దలైనటువంటి పెద్దబాబు గారికి, లింగపాలెం ఉన్న తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, మల్లికార్జునరావు కానివ్వండి, అందరూ కూడా భుజాల మీద వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ మినీ మహానాడు సక్సెస్ చేయాలని చెప్పి మిగతా మండల పార్టీ నాయకుల సాయంతో, కార్యకర్తలతోటి, పెద్దలు.
ఈరోజు కొన్ని వేల మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అవడంతో ఫస్ట్ మన ఏలూరులోనే ధాన్యం బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కొన్ని రోడ్లు గుంతలు పూడ్చాం, కొన్ని కొత్త రోడ్లు శాంక్షన్ చేశాం. మీ ఎమ్మెల్యే గారు కూడా 25 కోట్ల రూపాయల నిధులు సిమెంట్ రోడ్లుగా కానీ తార్ రోడ్లుగా కానీ కేవలం మన జిల్లా నుండే శాంక్షన్ తీసుకుని ఖర్చు పెట్టడం జరిగింది, జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గట్టిగా ఒక్కసారి క్లాప్స్ అండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
కొడతారులేమ్మా, నువ్వు చెప్పు కొట్టిస్తే ఏం కొడతారు? కొద్దిగా సప్పడతారు, వద్దులే.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి ఎండిఓ కార్యాలయం మీటింగ్ హాల్ ఆవరణలో ఏర్పాటు చేసిన బీసీ కార్పొరేషన్ ద్వారా 90 రోజుల ఉచిత కుట్టు శిక్షణ టౌన్ లో 60 మందికి, మండలంలో 60 మందికి శిక్షణ ఇస్తారు. శిక్షణ అనంతరం ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ పథకంలో భాగంగా శిక్షణ శిబిరాన్ని ప్రారంభించిన శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఆయనతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలిగేషన్ ఉన్న వాళ్ళకి ఈ మిషన్ ఇవ్వడం జరుగుతుంది సార్. అది సార్.
అందరికీ బెనిఫిషియరీ అయిన బీసీ మహిళలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బీసీ మహిళలు కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభోత్సవానికి వచ్చిన.
ఏలూరు నగరంలోని ఆదిత్య డిగ్రీ కాలేజ్ లో జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో వివిధ కంపెనీలలో 150 మందికి పైగా ఉద్యోగాలు నియామకానికి సంబంధించిన పత్రాలు తీసుకున్నారని Aditya degree college principal Vanga Venkateswara తెలిపారు. కళాశాలలో ఈరోజు ప్రిన్సిపల్ సిటీ న్యూస్ తో మాట్లాడారు.
నా పేరు Vanga Venkateswararao, principal, Aditya degree college. మొదటగా సిటీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ, మా ఆదిత్య డిగ్రీ కళాశాల యొక్క సక్సెస్ని మీతో పంచుకోవడానికి ఆనందిస్తున్నాం. ఈ విద్యా సంవత్సరంలో మా కళాశాల నుంచి సుమారుగా 300 మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చినాయని సగర్వంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విప్రో, ఇన్ఫోసిస్, అదేవిధంగా డెలైట్, కాగ్నిజెంట్, యాక్సెంచర్ వంటి IT కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయని చాలా సగర్వంగా తెలియజేస్తున్నాం. ఈ డిఫరెంట్ కంపెనీల్లో, ముఖ్యంగా ఈ IT కంపెనీల్లో, మంచి కంపెనీల్లో సుమారుగా 50% విద్యార్థులకి వచ్చాయి. అదేవిధంగా ఓవరాల్గా ఒక 70% స్టూడెంట్స్కి వివిధ కంపెనీల్లో, నాన్ IT కంపెనీలో కూడా వచ్చాయని తెలియజేస్తున్నాం. సో ఈ సక్సెస్ గల కారణం ఏంటంటే, మన ఆదిత్యలో నడిపేటువంటి curricular and co curricular activities, అదేవిధంగా క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్, ప్రత్యేకంగా కమ్యూనికేషన్ స్కిల్స్కి శ్రద్ధ తీసుకోవడం, అదేవిధంగా కోడింగ్ క్లాసెస్ని నిర్వహించడం, ఇవన్నీ కూడా మా విద్యార్థుల యొక్క సక్సెస్ కారణమని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సిటీ న్యూస్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏలూరు నగరంలో అంబికా సంస్థల వ్యవస్థాపకులు ఆలపాటి రామచంద్రరావు శత జయంతి మహోత్సవాల నిమిత్తం ఏలూరు పర్యటనకు విచ్చేసిన రాష్ట్ర పర్యాటక శాఖ, సాంస్కృతిక శాఖ మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కి ఏలూరు YMHA hall వద్ద ఘన స్వాగతం పలికిన ఆర్టీసీ జోనల్ చైర్మన్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
అదేవిధంగా తానా
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం ఏలూరు మండలం మాదేపల్లి గ్రామంలో జనసేన పార్టీ సభ్యత్వ కార్డుల నమోదు ప్రక్రియ చురుగ్గా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు పూర్తి చేసిన జనసేన సభ్యత్వాల నమోదు ప్రక్రియలో భాగంగా సభ్యులందరికీ జనసేన నాయకులు సభ్యత్వం కార్డులు ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. కార్యక్రమంలో మదేపల్లి జనసేన అధ్యక్షులు Motepalli Pavan Kumar, Janasena party vice president Darapu Varaprasad, secretary Kola Ramana, కార్యదర్శి చందు, సాయికృష్ణ, హరిబాబు, గణేష్ మరియు జన సైనికులు, వీర మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే, రన్నింగ్ లో ఉంది. ఆపేస్తున్నా.
కొద్దిగా ఎదరికి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని చక్కగా జనసేన మంచి ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంది. ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారి యొక్క మంచి కార్యక్రమాలు జనాల్లోకి తీసుకెళ్లాలని ఆయన ప్రవేశపెట్టిన ఈ యొక్క సభ్యత్వం అనేది ఇంటింటికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. వారు చాలా సంతోషపడి ఈ సభ్యత్వాలు మేము చేరుతున్నాము అని ప్రతి వాళ్ళు ఉత్సాహంగా వచ్చి జాయిన్ అవుతున్నారు. వారికి మన జనసేన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు 500 రూపాయలు కట్టించుకుని 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్సు, ప్రమాద బీమా కింద 50,000 రూపాయలు ఇస్తున్నారు. వారు ఈ 10 సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలకు ఆకర్షితులయ్యారు. మాకు మా ఇన్ఛార్జి వెంకటలక్ష్మి గారి ద్వారా మాకు ఈ యొక్క కార్డులు పంచడం జరుగుతుంది. ఆవిడ నిన్న మాకు అందజేసినారు. మేము మా మాదేపల్లి గ్రామంలో ఈరోజు ఇంటింటికి తిరిగి జనసేన కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి ఈ యొక్క ట్యాగుల్ని అందజేసి జనసేన గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
మరి ఈరోజు కార్యక్రమం మనం జనసేన సభ్యత్వాలు మాదేపల్లిలో 500 మందికి చేపించడం జరిగింది. ఆ సభ్యత్వాలు ఇవాళ నిన్న మాకు ఇవి ఈ ట్యాగులు కానీ వారి మెంబర్షిప్ అందినవి. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మెంబర్కి ఈ రోజున మేము అందజేయడం జరుగుతుంది. జై జనసేన.
ఆప్కాబ్ చైర్మన్ గా నియమించడం ద్వారా తెలుగుదేశం పార్టీ అధిష్టానం గన్ని వీరాంజనేయులకి సముచిత స్థానం కల్పించిందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు జిల్లా భీమడోల్లోని నివాస గృహంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు వీరాంజనేయుల్ని స్వయంగా కలిసిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శుభాకాంక్షలు తెలిపారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరులో ఒక కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య గత కొంతకాలంగా నెలకొన్న వివాదం కొడుకుని కోడల్ని వారి పిల్లల్ని ఇంటిలోకి రానివ్వకుండా కూతురు అల్లుడిని మాత్రమే ఇంట్లోకి అనుమతించడంతో ఈ వివాదం ఏడాదిగా తండ్రి కొడుకుల మధ్య రగులుతోంది. ఈ వివాదాన్ని గతంలో గ్రామ పెద్దల మధ్య అనేక పర్యాయాలు పరిష్కరించారు. ఆ తర్వాత గ్రామ పెద్దల సూచనల ప్రకారం కొడుకు కోడల్ని పలుమార్లు ఇంట్లోకి వెళ్లమని సలహా ఇచ్చారని తెలిసింది. అయినప్పటికీ తండ్రి కొడుకుని కోడల్ని పిల్లల్ని ఇంట్లోకి అనుమతించకపోవడంతో సోమవారం ఈ వివాదం వంగూరులో మరొక మారు రేగింది. దీనితో తండ్రి కొడుకుల మధ్య వివాదం రేగింది. గతంలో పెద్దలు చెప్పిన తీర్పుల ప్రకారం కొడుకు కోడలు పిల్లలతో ఇంట్లోకి వెళ్లడంతో అక్కడ అరుపులు కేకలు విన్న గ్రామస్తులు పెద్ద ఎత్తున వివాదం జరుగుతున్న గృహానికి చేరుకున్నారు.
అలా నా ముందే నన్ను లంచం నువ్వు నాకు అడిగట్టొద్దని మమ్మల్ని ఏడిపిస్తున్నారంటే ఆ పెళ్ళ వంకనే పెట్టుకుని ఇదిగో నా ఇంటికి నా ఎదురు ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇంటికి నా కొడతా కాదు. ఎస్పీ గారి దగ్గర 3 సార్లు వెళ్ళాను. ఈ కార్లు వేసుకొచ్చేటు నన్ను పోలీసు ఉద్యోగం చేసేవాడు కూడా మన ఎస్బీసీ గారి దగ్గర కాగితాలు రాయించుకున్నాడు. వీళ్ళ రాయించుకుని తదనంతరం ఇస్తానన్నా కానీ నన్ను ఈ రోజు డ్యూటీ వచ్చి ఇంట్లోకి లాగే డ్యూటీకి వెళ్ళాలి నేను.
ఇదిగోండి, ఈవిడ చింపేశారని చెప్పి బట్టలు చింపేశారని అటుపక్కలు చింపుకుంది.
ఇప్పుడు ఇది నా పరిస్థితి ఎంత దిగజారిపోయిందో చూడండి.
ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర.
నేను పోలీసు ఉద్యోగం చేస్తాను.
ఈవిడ రేప్ కేసు అని చెప్పి బట్టలు లాగుతారని నా తల్లి సొంత కొడుకు బట్టలు లాగుతాడని పక్కకి వెళ్ళి చింపేసుకుని వచ్చింది.
లంచా నాకు
ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర.
ఇంట్లో రానికుండా
ఒక ప్రభుత్వ ఉద్యోగి పోలీస్ ఉద్యోగం చేస్తుండగా కొడుకుని మగవాడిని నేను ఎలాగైనా బతుకుతా బయటికి వెళ్ళి, మగవాడిని నేను ఎలాగైనా బతుకుతా బయటికి వెళ్ళి.
యాసిడ్ బాల్ చంపేస్తామని మూడోసారి దాడండి. ఇప్పుడు నాకు చెయ్యరు తోసేసాడు. ఇదిగో నాకు రోడ్డు బయటకు వెళ్ళి పడిపోయిన బండి మీదకి వెళ్ళిపోయి నా పరిస్థితి చూడండి అయ్యా. నాకు ఒక్కసారి నా ఇల్లు నాకు నా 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 మా తాతగారి తలలో కట్టిన ఇల్లు ఇవ్వమంటే అది ఇచ్చాను.
నా పిల్లాన్ని, నా చిన్న పిల్లండి, ఆవిడ ఇంట్లో పంపించండి చాలు, నాకేం చేయొద్దండి.
అక్కడ నిన్న తాళం వేసడానికి బోర్డు పెట్టి వచ్చి ఇవాళ ఎక్కడి నుంచి ఇంట్లో నుంచి లాగేతాకి నన్ను తోసేసి ఎవరు అనుమతి లేకుండా నన్ను వచ్చేసి ఇద్దరు మూడు పిల్లలు మా ఇల్లు వచ్చేసి బయటికి తోసేసి నన్ను తోటకి.
నాకు ఆస్తులొద్దు, నాకు ఆస్తులొద్దు, నేను కోడలు ఎందుకు ఇంట్లో ఉండకూడదు, నాకు ఆస్తులొద్దు, నాకు ఆస్తులొద్దు.
ఇదిగో నా పరిస్థితి ఎలాగైపోయింది ఒక పోలీసు ఉద్యోగం చేత నాకు.
ఇక్కడ సీసీ ఫుటేజ్ ఉంది, ఏవైనా విత్ ఎవిడెన్స్ తో మాట్లాడండి.
నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారో 3 సంవత్సరాల బట్టి నా ఆస్తి కోసం.
నేను గౌరవంగా నా గ్రామ పెద్దల్ని, నా కుటుంబ సభ్యుల్ని, నా కుల పెద్దల్ని, పార్టీ ప్రెసిడెంట్ని తీసుకుని వచ్చాను.
నా స్వార్థతో నా ఇంట్లో నుంచి లాగేస్తాంటే నేను ఇంక ఏం చేయను ఇది.
ఎవరు కూడా నా గుమ్మం తొక్కలేదు.
ఇప్పుడు నాలుగోసారి ఇది కుల పెద్దలని నన్ను తన్నెత్తం, ఇది మూడోసారి తన్నుతున్నారు.
నేను నా పిల్లం తప్ప ఎవరి ఇంట్లోకి రాలేదు.
ఇప్పటికి
నేను నా పిల్లం తప్ప ఎవరి ఇంట్లోకి రాలేదు.
ఇప్పుడు మూడోసారి తన్నారు నన్ను ఉద్యోగాన్ని బయలుదేరాలి.
నా పిల్లం లోపల తీసుకెళ్తే కొట్టేశాడు.
నేను ఇప్పుడు నేను డ్యూటీ ఎక్కేవాడిని, నాకు మొన్న అయిపోద్ది.
నేను విత్ ఎవిడెన్స్ చూపిస్తా. నేను ఎందుకు గేట్ తాళం వేసుకునేది చూపిస్తా.
దయచేసి నాకు హాస్పిటల్ తీసుకెళ్ళి, నా చెయ్యరు కొట్టేశారండి, నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను బాబు.
ఏలూరులోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన భైరవం సినిమా ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్, ఏలూరు దెందులూరు శాసనసభ్యులు బడేటి చంటి, చింతమనేని ప్రభాకర్ రావు పాల్గొనడం జరిగింది. భైరవం సినిమా హీరోలు బెల్లంకొండ శ్రీనివాసు, మంచు మనోజు మరియు నారా రోహిత్ మరియు సినిమా యూనిట్ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సినిమా గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ Eluru MP Putta Mahesh Kumar trailer launch చేయడం జరిగింది.
Sir, Divya Pillai Avani Garu, it was great working with all of you. And last but not least, my co-star, Bellam Garu. Thank you for being the sweetest.
And me hard work and dedication గురించి everybody knows. I really hope you get all the success that you deserve. And thank you so much. And whatever love and respect you've given my father, please. Thank you. And our music director, Sri Charan Pakala Garu, you've killed it. I've only heard the BGM for this.
ఏలూరులో పెట్టడం జరిగింది. ఇవాళ హీరో బెల్లంకొండ సాయి గారికి, రోహిత్ గారికి, మనోజ్ గారికి, అలాగే డైరెక్టర్ విజయ్ కుమార్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, అలాగే హీరోయిన్స్కి, అలాగే ఎమ్మెల్యే బైరెడ్డి చంటి గారికి, అలాగే మినిస్టర్ దివ్యేష్ గారికి.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున భైరవం ట్రైలర్ సందర్భంగా మరి ఏదైతే బెల్లంకొండ శ్రీనివాస్ గారు మరి ఏలూరులోనే చేయాలని చెప్పి మన ఎంపీ గారు మరి ప్రెజర్ పెట్టారో, దాంట్లో మరి నారా రోహిత్ గారు, మంచు విష్ణు గారు, మరి ప్రొడ్యూసర్స్, అలాగే మన సంబంధించి మన మినిస్టర్ గారు ఏదైతే
రోహిత్ గారికి, సాయి సురేష్ గారికి, దీని యొక్క నిర్మాతకు, అదేవిధంగా సాంకేతిక నిపుణులకు, డైరెక్టర్ గారికి, ముఖ్యంగా మీకు మా జిల్లా తరఫున, మా తరఫున మీకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరులో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా భారత త్రివిధ దళాలకి మద్దతుగా ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరులో నెల 20వ తేదీ అనగా రేపు మంగళవారం సాయంత్రం 5 గంటలకి ట్రావెలర్స్ బంగ్లా నుంచి మార్కెట్ యార్డ్ వరకు త్రివర్ణ పతాకాలతో తిరంగ ర్యాలీ కార్యక్రమం జరుగుతుందని కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు తెలిపారు.
అందరికీ నమస్కరిస్తూ, మొన్న పహల్గాం దాడిలో పాకిస్తాన్ వ్యవహరించిన దుర్మార్గపు చర్యలకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చాలా దేశ ప్రజలందరూ సంతృప్తి పడేట్టు సమాధానం చెప్పారు. వాళ్ళ టెర్రరిస్ట్ సివిలియన్స్ ని ఎవరిని టార్గెట్ చేయకుండా టెర్రరిస్టుని మాత్రం టార్గెట్ చేసి, అలాగే యుద్ధం అని వాళ్ళు మన యుద్ధం వాళ్ళ ఎయిర్పోర్ట్ని చేస్తా ఉంటే ఆ ఎయిర్ బేస్ ను కూడా పడగొట్టి చాలా భారతదేశం అంటే ఏంటో ప్రపంచ దేశాల్లో తెలిసి వచ్చేట్టు చేశారు. ఈ రేపు సాయంత్రం కైకలూరులో తిరంగా యాత్ర అని అన్ని ఊళ్ళలో చేసినట్టు 5 గంటలకి మనం ట్రావెలర్స్ బంగ్లా నుంచి మార్కెట్ యార్డ్ దాకా తిరంగా యాత్ర చేస్తాం. దీంట్లో అందరూ, ఇది ఒక కులానికో, ఒక ప్రాంతానికో, ఒక మతానికో సంబంధించింది కాదు. ఇది ముందు మనందరం భారతీయులు, ఆ తర్వాతే వేరు వేరు. వ్యక్తి కన్నా పార్టీ గొప్ప, పార్టీ కన్నా దేశం గొప్ప. ఆ స్ఫూర్తితో రేపు తిరంగా యాత్రలో 5 గంటలకు అందరూ పాల్గొవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.